కృష్ణ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో కర్నూలులో ఉగాది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఏఎస్పీ క్యాంప్ మైదానంలో నిర్వహించిన ఈ వేడుకలకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, మాజీ MLA SV Mohan Reddy, KDCC bank మాజీ చైర్మన్ విజయ మనోహరి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఉగాది ఉత్సవాల సందర్భంగా కృష్ణ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు ముఖ్య అతిథులుగా బహుమతులు అందజేశారు. ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడేందుకు కృషి చేస్తున్న కృష్ణ ధర్మ పరిషత్ వారిని అభినందించారు. కృష్ణ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో 5 లక్షల మంది భక్తులను అయోధ్యకు తీసుకొని పోవడం అభినందనీయమన్నారు. మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడారు.
వాని పట్టి తెచ్చి పొట్ట. గామిడై పారితించి కాగిడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి, గామిడై పారితించి కాగిడి వెన్నెలలోన చేమ పువ్వు కడియాల చేయి పెట్టి, చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు జారవే మరువా పోవు వాని వెట్టు పెట్టవే, చీమ కుట్టెనని తన చెక్కిట కన్నీరు.
కంగ్రాచులేషన్స్! అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాం. ముగ్గుల పోటీతో ఫస్ట్ ప్రైజ్ స్కూటీ గెలుచుకున్నారు భార్గవి గారు. కంగ్రాచులేషన్స్ అండి. భార్గవి గారిని మీ అభిప్రాయం.
అసెంబ్లీ ఎమ్మెల్యే గారు గౌరు చరిత గారు మరియు వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి మరియు మన కేడీసీసీ మాజీ చైర్మన్ మనోహరి గారికి, అలాగే డిఎస్పి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి
ధర్మ పరిషత్ వారు ఒక మంచి కార్యక్రమాన్ని కర్నూలులో మొట్టమొదటిసారి ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఈరోజు ఉగాది పండుగ. రాను రాను పండుగలు ఎట్లయినాయంటే, పండుగ వచ్చిందంటే మధ్యాహ్నం భక్ష్యాలు తిన్నామా, పాయసం చేసుకొని తిన్నామా, మరుసటి రోజు కర్రీ పండుగ వచ్చిందా, మటన్ చికెన్ తిన్నామా, అయిపోయింది పండుగ అన్నట్లు తయారైంది. మామూలుగా మేము చిన్నప్పుడు ఊర్లలో పండగ, ఆళ్ళగడ్డలో కానీ పల్లెటూళ్ళలో పండగలు చూస్తే పండగ వాతావరణం అంటే ఒక 3-4 రోజులు ఆ పండగ చేయడంలో అలసిపోయే పరిస్థితి ఉండే. ఇప్పుడు పరిస్థితి తిననీకి అలసిపోయే పరిస్థితి వచ్చింది.
ఎంతమైనా ఉంది. ఇప్పటికైనా మనం ఇటువంటి సంస్కృతి సాంప్రదాయాలను ప్రజలలోకి తీసుకుపోవడానికి మన పూర్వీకులు ఇచ్చినటువంటి అనుభవాన్ని మన పిల్లలకు నేర్పించే దాంట్లో మనం వాళ్ళందరినీ కూడా ఒక చక్కటి మార్గంలో నడిపించేదానికి ముఖ్యంగా తల్లిదండ్రులు ప్రయత్నం చేయాలి. ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కృష్ణ
ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మరి దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, స్థాపించడం గురించి ఇందాక ఏవీలో చూపించినారు అభిషేక్ గౌడ్ గారు చెప్పారు. నిజంగానే మరి భగవద్గీత అంటే నాకు కూడా ఎప్పుడూ ఒక రకమైన బాధ కలుగుతూ ఉంటుంది. ఎవరన్నా చనిపోయినప్పుడు అక్కడికి మనం పరామర్శకు పోయినప్పుడు అక్కడ భగవద్గీతను దీంట్లో డిస్ప్లే చేస్తూ ఉంటారు, ఆడియో పెట్టింటారు.
నామ సంవత్సరం ఉగాది సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన రామాంజనేయులు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి, అలాగే విజయ మనోహర్ అక్క గారికి, అలాగే రేఖా గౌడ్ గారికి, మంజుల గారికి తీసుకొని వాళ్ళ ఆశయాలు సాధించడానికి మనమందరము భాగస్వామ్యం కావాలని కూడా తెలియజేయడం చాలా సంతోషించదగ్గ విషయం. దీన్ని ప్రచారంలోకి ఇంకా ముమ్మరంగా తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
కృష్ణ విశ్వ పరిషత్ ధర్మ పరిషత్ సంస్థ వారు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి.